హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. Bombayలో దీపావళి పండగ ఎలా చేసుకుంటారో చూద్దాం రండి. దీపావళి పండుగ రోజు Bombayలో చీపురు కట్టకు ముందు పూజ చేసి దేవునికి దీపారాధన చేసి అప్పుడు దీపావళి పండగ చేసుకుంటారు. ఇలా చీపురు కట్టలు దీపావళి పండగ సమయంలో ప్రత్యేకంగా అమ్ముతారు. వీటిని పూజ కోసమే అమ్ముతారు. ఇలా మట్టి దీపాలు మాత్రం తీసుకోవద్దు, ఎందుకంటే మట్టి దీపాలు ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి, మళ్ళీ మళ్ళీ మనం ఉపయోగించుకోవడానికి రాదు. ఇలా పింగాణి వాటిని తీసుకుంటే దీపాలు వెలిగించిన తర్వాత కొద్దిగా వేడి నీటిని వేసుకొని వీటిని క్లీన్ చేసి పెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ వీటిని వాడుకోవచ్చు. ఇందులో ఆయిల్ వేసి ఇలా ఒత్తి పెట్టి దీపం వెలిగించుకోవాలి. వీటిని మళ్ళీ మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. వీటిని క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. కొద్దిగా వేడి నీటిని వేసి క్లీన్ చేసినట్లయితే మనం మళ్ళీ మళ్ళీ వీటిని వాడుకోవచ్చు. అదే మట్టి పాత్ర అయితే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. వీటిని మళ్ళీ మళ్ళీ వాడుకోవాలంటే అంత బాగా ఉండదు. కాబట్టి ఇలాంటి వాటిని ఉపయోగించుకున్నట్లయితే మనం బాగుంటుంది. ఇలాంటి వాటన్నింటికన్నా ఈజీ అయిన పద్ధతి ఇలా రెడీమేడ్గా దొరుకుతాయి. వీటిని ఇలా వెలిగించి పెట్టినట్లయితే ఇంకా బాగుంటుంది. మీకు ఏది పద్ధతి నచ్చితే అది చేసుకోండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఇవన్నీ వద్దనుకుంటే ఇలా రెడీమేడ్గా కూడా దొరుకుతాయి. దీన్ని కింద ఇలా ఆన్ చేసినట్లయితే ఇలా వెలుగుతుంది.
చూడండి, ఇలాగుంటుంది. ఇందులో నూనె కానీ ఏమే కానీ వెయ్యనవసరం లేదు. ఇవి రెడీమేడ్గా దొరుకుతాయి. ఇవి కూడా ఉపయోగించుకోవచ్చు. మీకు ఇందులో ఏది ఇష్టమైతే అది ఉపయోగించండి. ఇది మట్టితో చేసినది. ఇది పింగాణిది. ఇదైతే మళ్ళీ మళ్ళీ మనం క్లీన్ చేసి పెట్టుకోవచ్చు. కొద్దిగా వేడి నీటిలో వేసి క్లీన్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు. ఇది వన్ టైం మాత్రమే. ఇది ఒకసారి వెలిగించిన తర్వాత ఇది కొవ్వొత్తితో తయారు చేసినది. ఇది ఒకసారి ఉపయోగించుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ వాడడం రాదు. ఈ లైట్స్ ఇంకా ఈజీ. ఇలా కింద ఆన్ చేసి ఇలా పెట్టినట్లయితే బాగుంటుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు వీటిని ఉపయోగించుకోండి. దేవుని దగ్గర ఇలా పూజ చేసి అన్నీ చేసిన తర్వాత దీపావళి పండగ జరుపుకుంటారు. మీకు ఇందులో ఏది బాగా నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇది మట్టి దీపం. ఇది పింగాణిది. ఇది రెడీమేడ్గా దొరికే కొవ్వొత్తి. కొవ్వొత్తితో మైనపు దాంతో చేసినది. ఇది రెడీమేడ్గా ఉండేది. ఇందులో మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Bombay లో పూజ ఈ విధంగా చేసుకుంటారు. ఇలా ఇంటి ముందు ఇవన్నీ పెట్టి పండగ చేసుకుంటారు. ఇంటి ముందు ముగ్గు వేసుకొని పండగ చేసుకుంటారు. ఇంటి ముందు ముగ్గు వేసిన తర్వాత దీపాలు వెలిగించి అప్పుడు పండగ చేసుకుంటారు.
अच्छा नहीं आया ना?
ముగ్గు చూడండి ఎంత బాగా వేసుకున్నామో, కలర్ కలర్గా ఎంత బాగా వేసుకున్నామో చూడండి. ఇలా ముగ్గు వేసిన తర్వాత రాత్రిపూట దీపాలు వెలిగిస్తారు. ఇంటిని అందరూ ఇలా డెకరేట్ చేసుకుంటారు. తోరణం కట్టి వాకిలికి ఇలా డెకరేట్ చేసుకుంటారు. హ్యాపీ దీపావళి.
హ్యాపీ దీపావళి. ఇది రెడీమేడ్గా దొరికే స్టిక్కర్. ఇలా ఇంటి ముందు స్టిక్కర్, ఇంట్లో చేసుకున్న స్వీట్సు, ఫర్సాను అవన్నీ ఒకరికొకరు ఇచ్చుకొని హ్యాపీ దీపావళి చెప్పుకుంటారు.
Diwali, happy Diwali. Thank you.
రాత్రిపూట ఇలా దీపాలను వెలిగిస్తారు. దీపావళి పండుగను 5 రోజులు చాలా బాగా చేస్తారు. రాత్రిపూట దీపాలను ఎలా వెలిగించామో చూడండి. ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఇలా లైట్స్ వేస్తారు. చాలా బాగా దానికి ఎంత బాగుంటుందంటే Bombay లో దీపావళి పండుగ అంత బాగా జరుపుకుంటారు. రాత్రిపూట ఇలా టపాకాయలను కాలుస్తారు. దీపావళి పండుగ ఇలా జరుపుకుంటారు. కొత్త బట్టలు వేసుకొని ఇలా పిల్లలతో కిందికి తీసుకొని వచ్చి ఇలా టపాకాయలు కాలుస్తారు. ప్రతి బిల్డింగ్ ముందు కూడా ఇలా లైట్స్ వేస్తారు. కనీసం 15 రోజులు ఇలాగే వేస్తారు. చూడండి ఎంత బాగుందో లైట్స్ వేసింటే చూడ్డానికి ఎంత బాగుంది కదా. కాబట్టి దీపావళి పండగ మాత్రం Bombay లో చాలా బాగా చేస్తారు. ఈ దీపావళి పండగకు Bombay లో స్కూల్ పిల్లలకు, ఆఫీస్ వాళ్లకు సెలవులు ఇస్తారు. ఇది రెడీమేడ్ ముగ్గు స్టిక్కర్స్ లాగా ఉంటుంది. వీటిని ఇలా అరేంజ్ చేసుకుంటే మనం చూడ్డానికి చాలా బాగుంటుంది. చూడండి, ఇందులో ఈ బొమ్మ షేప్లో ఉండేది స్టిక్కరు. చూడండి, ఇలా తీసి ఇలా పెట్టుకోవచ్చు. అలాగే మిగతా వాటన్నింటిని కూడా అరేంజ్ చేసుకుంటే ముగ్గు చాలా బాగా కనిపిస్తుంది. ఇలాంటి స్టిక్కర్స్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. వీటిని తీసుకొని ఇలా అరేంజ్ చేసి పెట్టినట్లయితే ముగ్గు చాలా బాగా ఉంటుంది. ఒక దీపావళి పండక్కే కాదు, మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు కూడా ఇలా ఈ స్టిక్కర్స్ని ఇలా అరేంజ్ చేసినట్లయితే చూసేవాళ్లకు చాలా బాగా ఉంటుంది. ఈ స్టిక్కర్స్ చాలా డిజైన్స్లో దొరుకుతాయి. వీటి ధర 150 రూపీస్. ఈ స్టిక్కర్ ఇలా పెట్టిన తర్వాత చూస్తే ఇది నిజంగా ముగ్గే వేశారా లేకపోతే స్టిక్కర్స్ పెట్టారా అని కనుక్కోవడం చాలా కష్టము, అంత బాగుంటుంది.
నా ఫ్రెండ్ ఇలా పెట్టి అన్నీ అరేంజ్ చేసింది. చూడండి ముగ్గు ఎంత బాగుందో. ఇవన్నీ సపరేట్ సపరేట్గా దొరుకుతాయి. వీటిని ఇలా అరేంజ్ చేసినట్లయితే ముగ్గు చూడ్డానికి చాలా బాగుంటుంది. దీపావళి పండగ కోసమే కాదు, ఇలా మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు ఆ ఫంక్షన్కు సందర్భంగా వాటిని అలా తీసుకుంటే, ఇలా అరేంజ్ చేసి పెట్టినట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, అరేంజ్ చేసిన తర్వాత ఎంత బాగుందో ముగ్గు. ఇది రియల్గా వేశారా లేకపోతే స్టిక్కరా అని కనుక్కోవడం చాలా కష్టం, అంత బాగుంటుంది. పాదాలు ఇవన్నీ కూడా వీటితో పాటే ఇస్తారు. ఇదంతా సెట్ లాగా ఇస్తారు. ఇలా మనం అరేంజ్ చేసినట్లయితే చాలా బాగా ఉంటుంది. ఇక్కడ చూపించిన విధంగా పెట్టుకున్నట్లయితే చూడ్డానికి చాలా బాగుంటుంది. చూడండి పాదాలు ఎంత బాగున్నాయో. వీటిని కావాల్సిన వాళ్ళు మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి, తీసుకోండి. ఇలాంటి స్టిక్కర్సు ఒక దీపావళి పండక్కే కాదు, ఏ ఫంక్షన్కైనా దొరుకుతాయి. పెళ్ళికైనా ఏ దానికైనా ఆ సందర్భానికి అనుగుణంగా తీసుకోండి, చాలా బాగా ఉంటాయి. ఇలా ముగ్గు అరేంజ్ చేసినట్లయితే చూడ్డానికి ఎంత బాగుంటుందో చూడండి. ఇక్కడ ఇలా స్టిక్కర్ చూపించిన విధంగా వీటిని మనం మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు. చూడండి ముగ్గు ఎంత బాగుందో. Thank you for watching.